మీ పేరండి?
రామకృష్ణ మేడం.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఇక్కడ minimum twenty five thirty years నుంచి ఉంటున్నాను మేడం.
అవునా, రైట్. మరి అయితే ఇంటింటికి వచ్చి కులగణన సర్వే సర్వే చేపడుతున్నారు, ఏంటి మరి సహకరిస్తారా లేదా వాళ్ళకి?
సహకరించడం అంటే వాళ్ళు యాక్చువల్లీ ఏంటంటే టీచర్ వాళ్ళకి చెప్పారు కదా మేడం మీకు సర్వే చేయమని చెప్పేసి. కానీ ఇక్కడ చిన్న చిన్న పిల్లలు వస్తున్నారు మేడం, టెన్త్ క్లాస్ వాళ్ళు, ఇంటర్ వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి ఐడియా అడిగా మేము, మీకేమన్నా ఐడియా ఉంటే మాకేం ఐడియా లేదు అంటారు. అక్కడ ఉండే మేము కాలాలు ఎంపిక వెళ్తున్నాం, మాకైతే ట్రైనింగ్ చేయలేరు అన్నారు. మరి మీరు ఎందుకు వచ్చారమ్మంటే మాకు డబ్బులు ఇస్తామన్నారు. అసలు యాక్చువల్గా రావాల్సింది టీచర్స్, కానీ ఈ ప్రైవేట్ వాళ్ళని చేసి మీరు ఈ అసలు మొత్తం వివరాలు ఇస్తారు. పాన్ కార్డు ఎందుకు అవసరం మేడం? ఆధార్ కార్డు అవసరమా వీళ్ళకి? వీళ్ళందరికీ మీకు ఏ కులం ఉంది, కులగణన అన్నప్పుడు కులం కోసమే అడగాలి. కానీ ఈ కులగణన చేసేసి నీ ఆస్తి వివరాలు, నీ ఆధార్ కార్డు నెంబర్ అని అవసరం, ఇది అయితే కరెక్ట్ చెప్తే ఏమైతే ఇంతకుముందు ఆయననే చెప్పారు కదా మేడం, మీ ఆస్తి వివరాలు ఇస్తే ఎవడో వచ్చి తన్నుకుపోతాడు, మీరు ఎందుకు ఇస్తారు ఆస్తి వివరాలు?
చెప్తే ఏమైపోతుంది?
త మేడ మీద తలకాయ ఉన్నవాడు ఎవడన్నా చెప్తాడా అని ఆయననే అన్నాడు. మరి ఈయన మీద మేడ మీద తలకాయ ఉందా, మరి ఇంకేమైనా బుర్రకాయ ఉందా, మరి గుమ్మడికాయ ఉందా తెలియదు మరి ఇతనికి. మరి అదే ఎందుకు చేస్తున్నాడో మాకైతే అసలు అసలు నాకు అర్థం కావట్లేదు అది. మరి ఎందుకు కులగణన చేసిండు అంటే ఇప్పుడు నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, అవన్నీ ఇవన్నీ క్యాస్ట్ ఫీలింగ్ కోసం ఎంతమంది ఓటర్స్ ఉన్నారు వీళ్ళు, వాళ్ళ బట్టి టికెట్ ఇవ్వదలుచుకున్నాడా, మరి దానికోసం మేము అనుకునేదంటే దానికోసమని మేము అనుకుంటున్నాం మేడం. అంతకంటే దాన్ని మించి అయితే ఆయన ఏం చేయలేదు.
అంటే గతంలో కులగణన చేయమని telangana రాష్ట్ర ప్రజలంతా కూడా పట్టుబట్టి కూర్చున్నారు కదా, సో ఇప్పుడు చేయడానికి రెడీ అయ్యారు.
ఇది కులం కోసమే చేయాలి కదా మేడం. ఇవన్నీ ఆధార్ కార్డు, పాన్ కార్డు, మీ ఆస్తి వివరాలు ఎంత, మీకు ఆస్తి ఎంత ఉంది, మీకు బ్యాంక్లో అకౌంట్లో ఎంత ఉందని ఆయనకి ఎందుకు మేడం? అది అవసరం లేదు కదా. ఇది మన మీకు అంటే కులగన్నాడు కుల కోసమే మాట్లాడే, మీ బ్యాంక్ ఆధార్ కార్డు ఇవ్వండి, పాన్ కార్డు ఇవ్వండి అంటే మీకు మొత్తం డీటెయిల్స్ తెలుసుకుందాం అనుకుంటున్నాడు అతను. ఇవన్నీ పథకాలన్నీ క్యాన్సిల్ చేయాలనుకుంటున్నా, మరి నాకు అర్థం అవ్వట్లేదు మేడం.